శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః. ప్రతి ఒక్కళ్ళు వారి పేరు మీద శంకుస్థాపన నిర్వహించుకొని తరువాత ఆయా తారాబలం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం అనేటువంటి నక్షత్రాది పొంతనాది ఇత్యాదులతోటి శంకుస్థాపన లగ్న బలంతో చేసుకుంటారు. ఈ యొక్క ఒక శంకుస్థాపనకు సంబంధించినటువంటి లగ్న బలం అంటే ఉదాహరణకి ప్రతి సమయానికి మనం ఒక ఏదన్నా ఒక శుభకార్యం తలంచాలి అంటే అది దానికి ఒక లగ్న ప్రమాణం అనేటువంటిది ఉంటుంది. ఉదాహరణకి గ్రహస్థానాలన్నీ పరిశీలించి వారి తారాబలం మీద వారి నక్షత్రానికి సరిపోయినట్లుగా మనం లగ్నం నిర్ణయించుకుంటాం. ఈ లగ్నము నిర్ణయించుకుంటాం, దీని అసలు ప్రాధాన్యత ఏమిటి అనే దాన్ని మనం తెలుసుకోవాలనుకుంటే దాని యొక్క అంశాన్ని మీకు నేను ఇప్పుడు వివరిస్తాను. ఎట్లా? ఉదాహరణకి ఉదయకాలం 9 గంటలకి ఒక లగ్నం ఉంది. ఆ లగ్న సమయానికి దేవలోకం నుండి ప్రారంభమయ్యి భూలోకాన్ని లగ్న దేవతలు ఆవరిస్తాయి. ఆ ఆవరించినప్పుడు ఎక్కడెక్కడైతే నిమ్మకాయలు కోస్తారో, ఎక్కడెక్కడైతే కొబ్బరికాయలు కొడతారో, ఎక్కడెక్కడైతే ఆయా నవధాన్యాదులు మంత్రధారణా శక్తి జరుగుతుందో అక్కడ ఆ లగ్న దేవతలు భూమి మీద ఆవరించి ఆ విస్ఫోటనం, కొబ్బరికాయ కొట్టినటువంటి ఆ విస్ఫోటనం దెబ్బ లోపల నుండి ఏర్పడినటువంటి ఆ మంత్ర జలాన్ని, ఆ కొబ్బరి నీళ్ళను అది ఆహారంగా స్వీకరించి ఆ లగ్న బలాన్ని దానికి ధారపోసి వెళ్తాయి. అది అంతటితో ఈ యొక్క లగ్న దేవతలు భూమి మీద ఆవరించినందుకు, ఆ లగ్న శక్తిని ధారపోసినందుకు గాను మనం ఆ విధంగా మనం చేస్తాం. తరువాత ఇక ఇంట్లు మనం నిర్మాణం చేసుకునేటప్పుడు, ఇల్లు నిర్మాణం చేసుకునేటప్పుడు మనకి ఇంట్లో మొత్తం షోడశ గృహ ఏకశాల నిర్మాణములు ఉంటాయి. అదేవిధంగా ఈ ఈ అంటే ఆయాది పదాది గణితంతో మనం నిర్ణయించుకున్న తర్వాత మనం ఏదైతే నక్షత్రం ప్రకారంగా ఆయం ప్రకారంగా ఇల్లు కట్టుకుంటామో ఆ నక్షత్రం ప్రకారంగా ఆ నక్షత్ర దేవతకు సంబంధించి ఆ ఇంటికి సంబంధించి మనం ఏ దేవతను ఆరాధన చేయాలి, ఆ యజమాని నక్షత్రానికి సరిపోయినటువంటి ఆ ఇల్లు పెట్టినప్పుడు ఆయంలో వచ్చినటువంటి దేవత, నక్షత్ర దేవతను ఆరాధన చేసుకుంటేనే ఆ ఇంటికి సంబంధించినటువంటి దేవతను మనం ఆరాధించినట్లు మన లెక్క అవుతుంది. ఎవరన్నా తెలుసుకోవాలి అనుకున్నప్పుడు మీరు నాకు ఫోన్ చేసి, సిద్ధాంతి గారు మా ఒక టేపు తీసుకొని వచ్చి కొలిచి, సిద్ధాంతి గారు మా ఇల్లు ఇదిగో పొడవు ఇది, వెడల్పు ఇది అని మీరు చెప్పినట్లయితే దాన్ని సర్వాయం లెక్కగట్టి, అది సర్వాయం పెట్టారా, గర్భాయం పెట్టారా, ఏ ఆయాన్ని నిర్ణయించారు, ఆ ఆయాన్ని బట్టి ఏ నక్షత్రం ఆ గృహానికి వచ్చింది, ఆ యజమాని యొక్క నక్షత్రాన్ని బట్టి, గృహ నక్షత్రాన్ని బట్టి ఆ మీరు సహజంగా పూజించుకుంటే సహజంగా పూజించుకునేటువంటి దేవతలతో పాటు ఆ గృహానికి సంబంధించినటువంటి గృహ దేవతను కూడా నేను మీకు తెలియపరచడం జరుగుతుంది. దీంట్లో ఎటువంటి సందేహపడవలసినటువంటి అవసరం లేదు. తప్పనిసరిగా ఎవరైనా నన్ను